పర్లేదు, కానీ ఏడవడమే ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉందండి.
ఆయన ఏడవకపోతే ఆలోచించి ఆడితే మంచిగా ఆడతాడని నేను అనుకుంటున్నాను.
హగ్గులు కూడా ఎక్కువనే అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ. కానీ ఇప్పుడు తగ్గించారు ఈ వీక్లో అయితే నేను చూసాను. లాస్ట్ వీక్ కొంచెం యష్మితో కానీ అలా ఆయన చేశాడు, కానీ ఇప్పుడు ఓకే తగ్గించాడు.
అవును, నాగార్జున గారు.
ఆట మీద కాన్సన్ట్రేషన్ ఉంది కానీ కొంచెం ఇంకా కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
యష్మి ఎలా ఆడుతుంది? యష్మి గౌడ.
యష్మి షౌటింగ్, తను ఎక్కువ అరవడమే ఎక్కువ అయిపోతుంది అనమాట. అరుస్తే గెలుస్తారని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఆడిస్తే అందరి ప్రజల్ని గెలుచుకుంటే గెలుస్తారని మనం అనుకుంటాం.
విష్ణుప్రియ గురించి ఏం చెప్తారు?
ప్రేరణ ఎలా ఆడుతుంది?
ప్రేరణ కూడా అదే అరవడమే ఎక్కువ ఉంది వీళ్ళది.
విష్ణుప్రియ అని
ప్రేరణ ఓకే, విష్ణుప్రియ అదే చెప్తున్నాం కదా, పృథ్వీ కొంచెం అది తగ్గిస్తే
లవ్ ట్రాక్.
మాయలో.
మాయలో బాగా ఆడుతున్నట్లు.
ఈసారి టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు?
నేనైతే 5 నబీల్, సీత, నిఖిల్ ఉంటాడని అనుకుంటున్నా, పృథ్వీ, వీళ్ళు నలుగురు అయితే ఉంటారు. ఫిఫ్త్ వన్ ఇంకా చెప్పలేము, సోనియా అయితే ఉండొద్దు.
మణికంఠ ఉన్నాడా?
నాకెందుకో డౌట్గానే ఉంది.
మీరు నిఖిల్ని సపోర్ట్ చేశారు, పృథ్వీని సపోర్ట్ చేశారు, అంటే సోనియా మాత్రం వెళ్ళిపోవాలా?
నిఖిల్ని పృథ్వీ నేను సపోర్ట్ చేయలేను, నేను సపోర్ట్ చేసింది నబీల్ని ఇంకా ఉంటారని అనుకుంటున్నా,
టాప్ 5లో ఉంటారన్నారు కదా,
మరి రేపు
కానీ వద్దు.
సోనియా వద్దా అండి?
హౌస్ లో నుంచి ఎవరు బయటకు వస్తారు అని
ఎలిమినేషన్ రేపు ఎవరు ఉంటారు? ఉండొచ్చు
రేపా అంత కరెక్ట్ చెప్పలేం కానీ
సార్. డ్యూయల్ ఎలిమినేషన్ అంటున్నారు, ఇద్దరు ఇద్దరు వస్తారంట బయటికి.
రేపా? అవునా?
అంటే ఎవరి పేరు అనుకుంటున్నారు మీరైతే?
పోనీ మీకు ఎవరు వెళ్ళిపోవాలని ఉంది చెప్పండి.
ఇద్దరు,
సోనియా ఉందా? నా నామినేషన్స్ అంత గుర్తులేరు ఎవరు ఉన్నారో, కానీ తను వెళ్ళిపోతే ఓకే.
సోనియా, సోనియా, యష్మి,
యష్మి కూడా, యష్మి అని నేను అనుకుంటున్నాను.
మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు మీకు హౌస్?
సీత.
అదే సీత అండ్ నబీల్.
నచ్చిన వాళ్ళు ఎవరు?
నచ్చనోళ్ళ అంటే ఏం లేదు, కానీ ఆడడంలో ఇంట్రెస్టింగ్. వాళ్ళు ఆడడానికి వచ్చారు కానీ లవ్ అవన్నీ అంటే ఇక వేస్ట్ ఆఫ్ టైం అని అనిపిస్తుంది. చూడడానికి కూడా ఇంట్రెస్టింగ్గా లేదు చూసే వాళ్ళకి.
కొంచెం విష్ణు ఓవర్ యాక్షన్ చేస్తుంది అనుకోవచ్చా?
అందరూ టార్గెట్ చేశారు.
Thank you, I'm doing thank you.
Thank you, thank you. Thank you.